మేము కూడా ఎప్పుడు ఈ తాటాకు చప్పులకు, ఈ ఉడత ఊపులకు ఎవ్వరు భయపడము. అందరికీ ఒకటే ప్రాణము, ఎవరికి భయపడం. మీరు ఎక్కువ మాట్లాడొద్దండి, ఎంక్వైరీ చేసుకో. కేంద్రంలో మీరే ఉన్నారు, సెంటర్లో మీరే ఉన్నారు, అదే ఇంత ఉన్నారు, నిజాయితీ పరులు మీరంతా. చేయండి, ఆడ తప్పు ఉంటే చేసుకోండి, ఎవ్వరు ఏం లేదు. పోతాం, Tadipathరికి పోతాం, మళ్ళా పోతాం. మా జగన్ కూడా వస్తాడు, Tadipathరికి పోతాం, మీటింగ్ పెడతారు, చేసుకోండి. ప్రజా సంపద మీరు గెలిస్తే మీరు ఉంటారు, మేము గెలిస్తే గెలుస్తాం, అంతేగాని ఎవ్వరేం లేదు. ఈ పొద్దు ముఖ్యమంత్రిగా ఓడిపోయి రాలేదు, మాకు సీట్ రాలే, మీరే అయినారు కదా, అబద్ధం మీరు చేయలేదా పిల్లలు? ఇవన్నీ కాదు, నేను ఒకటే ఒకటి కొత్తగా పోకడేమంటే, గతంలో కూడా ఇట్లా బెదిరించిన వాళ్ళు, శాసించిన వాళ్ళు ఉన్నారు, కానీ మాఫియాలు ఎక్కడ తయారు చేయలేదు. ఈరోజు Tadipathriలో వారి ఆధ్వర్యంలో మాఫియాలు తయారవుతున్నాయి. ఇది జిల్లాకే హానికరం, ఆయనకు కూడా హానికరమే, ఇది మంచిది కాదు. మేము కూడా ఎప్పుడు ఈ తాటాకు చప్పులకు, ఈ ఉడత ఊపులకు ఎవ్వరు భయపడము. అందరికీ ఒకటే ప్రాణము, ఎవరికి భయపడం. మీరు ఎక్కువ మాట్లాడొద్దండి, ఎంక్వైరీ చేసుకో. కేంద్రంలో మీరే ఉన్నారు, సెంటర్లో మీరే ఉన్నారు, అదే ఇంత ఉన్నారు, నిజాయితీ పరులు మీరంతా. చేయండి, ఆడ తప్పు ఉంటే చేసుకోండి, ఎవ్వరు ఏం లేదు. పోతాం, Tadipathరికి పోతాం, మళ్ళా పోతాం. మా జగన్ కూడా వస్తాడు, Tadipathరికి పోతాం, మీటింగ్ పెడతారు, చేసుకోండి. ప్రజా సంపద మీరు గెలిస్తే మీరు ఉంటారు, మేము గెలిస్తే గెలుస్తాం, అంతేగాని ఎవ్వరేం లేదు. ఈ పొద్దు ముఖ్యమంత్రిగా ఓడిపోయి రాలేదు, మాకు సీట్ రాలే, మీరే అయినారు కదా, అబద్ధం మీరు చేయలేదా పిల్లలు? ఇవన్నీ కాదు, నేను ఒకటే ఒకటి కొత్తగా పోకడేమంటే, గతంలో కూడా ఇట్లా బెదిరించిన వాళ్ళు, శాసించిన వాళ్ళు ఉన్నారు, కానీ మాఫియాలు ఎక్కడ తయారు చేయలేదు. ఈరోజు Tadipathriలో వారి ఆధ్వర్యంలో మాఫియాలు తయారవుతున్నాయి. ఇది జిల్లాకే హానికరం, ఆయనకు కూడా హానికరమే. మేము కూడా ఎప్పుడు ఈ తాటాకు చప్పులకు, ఈ ఉడత ఊపులకు ఎవ్వరు భయపడము. అందరికీ ఒకటే ప్రాణము, ఎవరికి భయపడం. మీరు ఎక్కువ మాట్లాడొద్దండి, ఎంక్వైరీ చేసుకో. కేంద్రంలో మీరే ఉన్నారు, సెంటర్లో మీరే ఉన్నారు, అదే ఇంత ఉన్నారు, నిజాయితీ పరులు మీరంతా. చేయండి, ఆడ తప్పు ఉంటే చేసుకోండి, ఎవ్వరు ఏం లేదు. పోతాం, Tadipathరికి పోతాం, మళ్ళా పోతాం. మా జగన్ కూడా వస్తాడు, Tadipathరికి పోతాం, మీటింగ్ పెడతారు, చేసుకోండి. ప్రజా సంపద మీరు గెలిస్తే మీరు ఉంటారు, మేము గెలిస్తే గెలుస్తాం, అంతేగాని ఎవ్వరేం లేదు. ఈ పొద్దు ముఖ్యమంత్రిగా ఓడిపోయి రాలేదు, మాకు సీట్ రాలే, మీరే అయినారు కదా, అబద్ధం మీరు చేయలేదా పిల్లలు? ఇవన్నీ కాదు, నేను ఒకటే ఒకటి కొత్తగా పోకడేమంటే, గతంలో కూడా ఇట్లా బెదిరించిన వాళ్ళు, శాసించిన వాళ్ళు ఉన్నారు, కానీ మాఫియాలు ఎక్కడ తయారు చేయలేదు. ఈరోజు Tadipathriలో వారి ఆధ్వర్యంలో మాఫియాలు తయారవుతున్నాయి. ఇది జిల్లాకే హానికరం, ఆయనకు కూడా హానికరమే, ఇది మంచిది కాదు. మేము కూడా ఎప్పుడు ఈ తాటాకు చప్పులకు, ఈ ఉడత ఊపులకు ఎవ్వరు భయపడము.
అందరికీ ఒకటే ప్రాణము, ఎవరికి భయపడవు. మీరు ఎక్కువ మాట్లాడొద్దండి, ఎంక్వైరీ చేసుకో. కేంద్రంలో మీరే ఉన్నారు, సెంటర్లో మీరే ఉన్నారు, అదే అంతా ఉన్నారు, నిజాయితీ పరులు మీరంతా. చేయండి, ఆడ తప్పు ఉంటే చేసుకోండి. ఎవరు ఏం లేదు. పోతాం, Tadipathరికి పోతాం, మళ్ళా పోతాం. మా జగన్ కూడా వస్తాడు, Tadipathరికి పోతాం, మీటింగ్ పెడతారు, చేసుకోండి. ప్రజా సంపద మీరు గెలిస్తే మీరు ఉంటారు, మేము గెలిస్తే గెలుస్తాం, అంతేగాని ఎవ్వరేం లేదు. ఈ పొద్దు ముఖ్యమంత్రిగా ఓడిపోయి రాలేదు, మాకు సీట్ రాలే, మీరే అయినారు కదా, అబద్ధం మీరు చేయలేదా పిల్లలు? ఇవన్నీ కాదు. నేను ఒకటే ఒకటి కొత్తగా పోకడేమంటే, గతంలో కూడా ఇట్లా బెదిరించిన వాళ్ళు, శాసించిన వాళ్ళు ఉన్నారు, కానీ మాఫియాలు ఎక్కడ తయారు చేయలేదు. ఈరోజు Tadipathriలో వారి ఆధ్వర్యంలో మాఫియాలు తయారవుతున్నాయి. ఇది జిల్లాకే హానికరం, ఆయనకు కూడా హానికరమే. ఇది మంచిది కాదు.